నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా పద్మశ్రీ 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 గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును ప్రకటించింది. సంతోషం. అవార్డు వచ్చిన తర్వాత ఆ అవార్డు రావడానికి కారకులైనటువంటి చాలామంది వ్యక్తుల దగ్గరికి, అది బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తుల, లేదా ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి వ్యక్తుల, లేదా కాంగ్రెస్కు సంబంధించినటువంటి వ్యక్తుల, సిపిఎం సిపిఐలకు సంబంధించినటువంటి వ్యక్తుల, లేదా రాజకీయ విశ్లేషకుల, ఆయన శ్రేయోభిలాషుల అందరి దగ్గరికి కూడా ఆ అవార్డుని తీసుకొని వెళ్ళడం, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేయడం, లేదా వాళ్ళే అన్నను సన్మానించడం జరుగుతూ ఉంది. Okay, right, very good. ఎవరికి అవార్డు వచ్చినప్పుడు కూడా ఇంత హైప్ అవ్వలేదు, కానీ మందకృష్ణ అన్నకు అవార్డు వచ్చినప్పుడు మాత్రం చాలా ప్రచారం జరుగుతుంది. ఓకే, గుడ్, సంతోషిద్దాం. ఆ జాతిలో పుట్టినటువంటి బిడ్డలంగా మనం కూడా ఆనందపడదాం. ఇక మందకృష్ణ అన్న ఈ అవార్డు తీసుకొని వాళ్ళ తల్లిదండ్రుల సమాధి దగ్గరికి వెళ్ళి ఆ సమాధుల దగ్గర పెట్టి వాళ్ళ తల్లిదండ్రులకి నమస్కరించి దండం పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వచ్చినట్టుగా కూడా మనం చూసాం. ఓకే, సంతోషం. ఎవరికైనా కానీ తల్లిదండ్రులు అంటే గౌరవం ఉండాలి, వాళ్ళ పట్ల కూడా మంచి అభిప్రాయంతో ఉండాలి. కాబట్టి అలా ఆశీర్వాదం తీసుకోవడాన్ని కూడా మనం సమర్థిస్తాం. కాకపోతే ఇక్కడ ఏంటయ్యా అంటే, ఇక్కడ మందకృష్ణన్న కొంతమంది వ్యక్తుల్ని పరామర్శించడం వెనక ఏం ఆంతర్యాలు దాగున్నాయో అర్థమవటం లేదు. కొంతమంది వ్యక్తుల్ని కలవడం వెనక ఏమి ఆంతర్యాలు దాగి ఉన్నాయో తెలియటం లేదు. ఉదాహరణకి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని పరామర్శించారు, ఆయన హాస్పిటల్లో ఉంటే. కానీ ఇక్కడ కొంతమంది ఉద్యమానికి జీవితాలని కుటుంబాలను దారబోసినటువంటి వ్యక్తులను మాత్రం ఇంతవరకు పరామర్శించలేదని చాలా విమర్శలు నడుస్తున్నాయి. అయితే ఇదంతా నిజమా అబద్ధమా, అసలు ఎలా జరిగింది ఏంటి అనేది నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, అవార్డు వచ్చింది, వాళ్ళందరినీ కలిశాడు. ఓకే, సమాధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నాడు. ఓకే, తల్లిదండ్రులు ఏం చేశారు? మందకృష్ణ అన్నకి జన్మనిచ్చారు. జన్మనిచ్చిన తర్వాత మందకృష్ణ అన్న పని ఏంటి? వృక్షా దక్కుకోవడం, బండ కట్టుకోవడం, ఇవి పని. అవార్డు రావడానికి, ఉద్యమ నిర్మాణం అవడానికి కారణం ఏంటి? ఈదుమూడి అనే ఒక గ్రామం. ఆ ఈదుమూడి గ్రామంలో ఉన్న స్తూపం దగ్గరికి వచ్చి ఆ అవార్డును పెట్టి అక్కడ నమస్కరించి ఆ గడ్డ యొక్క రుణం తీర్చుకునేటువంటి ప్రయత్నం చేసినట్టయితే ఇంకా సంతోషంగా ఉంది. ఓకే, అది చేయలే. పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు హాస్పిటల్లో ఉన్నాడని వెళ్ళి పరామర్శించాడు. ఓకే, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఆయనకి మధ్య ఉన్న లావాదేవీలేంటో, ఆయన ఎక్కడ ఎంఆర్పిఎస్ జెండాలు పట్టుకొని ఉద్యమాలు చేశాడో, రోడ్ల మీద కూర్చున్నాడో, ధర్నాలు చేశాడో, రాస్తారోకాలు చేశాడో మనకైతే తెలియదు, నేను ఎప్పుడూ కూడా చూడలేదు. కానీ మీ ఉద్యమ కార్యాచరణలో భాగంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఆ రోజున సోనియా గాంధీ గారి యొక్క మీటింగు హైదరాబాద్ నగరంలో జరుగుతూ ఉంటే సోనియా గాంధీ మీటింగ్ ప్రారంభం కాకముందే ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి పారిపోయినటువంటి సందర్భం, గాంధీ భవన్ ఘటన సందర్భం, గాంధీ భవన్ ఘటనలో గాంధీ భవన్లో పెట్రోలు పోసి పెట్రోలు వాళ్ళ మీద కూడా పోసుకొని తగలబడ్డటువంటి బిడ్డలు దామోదర్ మాదిగా, మహేష్ మాదిగా, సురేంద్ర మాదిగా. ఈ బిడ్డలకు సంబంధించి ఈ సురేంద్ర మాదిగ గారి యొక్క తండ్రి గారు హాస్పిటల్లో ఉండి బెడ్డు మీద నుంచి లేవకోకుండా అనేక ఇబ్బందులు పడుతుంటే కనీసం పరామర్శించేటువంటి ప్రయత్నం చేయాలి, కనీసం ఫోన్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి దగ్గరికేమో వెళ్తారు, కలుస్తారు, మాట్లాడతారు, ఆయన పరామర్శిస్తారు. కానీ ఇక్కడ ఒక అమరవీరుల కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిని మాత్రం ఎందుకు పరామర్శించలేదో మనకైతే అర్థం కావట్లేదు. దానికి సంబంధించి ఒకసారి పొన్నాల సురేందర్ గారి యొక్క ఫాదరు పొన్నాల యాది అన్నకు ఒకసారి ఫోన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, కాల్ చేసి చూద్దాం. అయినా హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది.
సార్.
అన్నా నమస్కారం, బాగున్నారా?
బాగున్నానా.
ఎలా ఉందన్న ఆరోగ్యం?
రాత్రి నుంచి మళ్ళా కడుపు నొప్పి, నడుము నొప్పి, పిక్కలు లాగడం, ఒళ్ళు నొప్పులు, జ్వరము.
ఓకే
రాత్రి నుంచి ఇంకా ఇప్పుడు ఆయాసం వల్ల ఊడుతూనే ఉన్నా. ఇప్పటికి కూడా బెడ్ మీద అనుకున్నాను.
అన్నా, ఇప్పుడు మీరు ఇంటి దగ్గర ఉన్నారా, హాస్పిటల్లో ఉన్నారా?
ఇంటి దగ్గరకు వచ్చిన.
ఓకే ఓకే. మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరన్నా పరామర్శించారన్నా?
అన్న భరత్ భూషణ్ సార్ అన్న, అది ఫేస్బుక్ లో చూసి వచ్చాడు.
భరత్ భూషణ్ గారు
వచ్చాడు, పరామర్శించాడు. అన్న మీకు ఏమన్నా అండగా నేనున్నా, ఏమన్నా ఫిగర్ పెట్టుకుంటున్నావా నువ్వు అని అన్నాడు.
ఓకే.
నాకు ఈ వయసులో నాకేం ఫిగర్, ఈ వయసులో మాకు అండగా ఉండవలసిన కొడుకు లేడు కదా, పుట్టి బాధ నాకు ఏం ఫిగర్ ఉంది. ఈ వయసులో నాకు తోడుగా ఉంటే ఆ మాట ధైర్యం వేరే ఉంటుండే. ఇన్ని రోజులు ఆయన లేకున్నా ధైర్యంగా ఉన్నాం, ఇప్పుడు ఆయన అవసరం అనేది మాకు జ్ఞాపకం వస్తుంది అని చెప్పినా, లేదన్నా మేమంతా నీ కొడుకులమే, అట్లా ఏమనుకోకు, మేమంతా నీ వెనకలేమో అండగా ధైర్యంతో నుండు, ఏం బెంగ పెట్టుకోకు, నేను మళ్ళీ వస్తాను హాస్పిటల్, ఇక్కడ పోయారు, అక్కడ ఇక్కడ పోతే ఎదురు ఇక్కడ నుంచి పోయే ముందు ఆంధ్రవేలు ఇక్కడ ఉన్నప్పుడు మళ్ళీ వస్తా హాస్పిటల్.
ఓకే.
కానీ సూపరింటెండెంట్తో మాట్లాడిండు, ఆర్ఎంఓతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకున్నాడు, అతనికి ఏముంది చెప్పు.
Okay, very good, very good. ఇంకెవరైనా వచ్చారన్నా?
ఇంకా Vijay Kumar senior Congress leader, Janardhan MRPS senior leader.
Okay okay.
వాళ్ళ ప్రోద్బలంతోనే నాకు అక్కడ ట్రీట్మెంట్ జరిగింది. లేకుంటే నాకు ఆర్డినరీ వార్డులో వేసేసారు. వెంటనే జనార్దన్కు చెప్పిన, ఈ ఆర్డినరీ వార్డులో నేను ఉండలేనన్నా, ఆయాసం ఉన్నది, చుట్టుపక్కల అంతా పేషెంట్లు ఉన్నారు, నన్ను మార్చేయండి అక్కడ స్పెషల్ వార్డులకి అంటే ఆగా మేఘాల మీద జనార్దన్ విజయ్ కుమార్ చెప్పిండు.
ఓకే.
విజయ్ కుమార్ దామన్న చెప్పిండు, అరే పొన్నాల యాదన్న సీరియస్ ఉన్నాడు, హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు, ఇక దామన్న ఏం చేశాడు, ఇక ఏం చేస్తారో తెలియదు, స్పెషల్ పేయింగ్ రూమ్స్ మార్పిచ్చేసి స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పి మీరు పోయి మాట్లాడండి అని చెప్పాడు దామోదర్ రాజనరసింహ.
ఓకే.
వాళ్ళు వచ్చిండు, సూపరింటెండెంట్ తో మాట్లాడలేదు, ఆర్ఎంఓతో మాట్లాడి నిమిషాల మీద నాకు స్పెషల్ వార్డులో ట్రాన్స్షిఫ్ట్ చేశారు.
ఓకే ఓకే అన్న, మందకృష్ణ అన్న ఏమన్నా అందుబాటులోకి వచ్చారన్న మీకు? మిమ్మల్ని కలవడం కానీ ఫోన్ చేయడం కానీ?
నాకు లేదు అన్న, ఆయన రాలేదు, ఫోన్ లేదు, ఏమి లేదు.
లేదా ఆయన ఎవరినన్నా మనుషులను పంపించడం కానీ?
అలాంటి ఏం లేదు. ఒక విష్ణు మాదిగ వచ్చాడు.
ఎవరు?
MRPS senior leader Vishnu Madiga.
Okay.
Janardhan Madiga, మన ఈయన విజయ్ కుమార్ మాదిగ. దాని తప్ప ఎవరు రాలేదు. కొంతమంది ఫోన్లో పరామర్శించారు, ఎట్లా ఉన్నది ఏమిటి.
కృష్ణాన్న మనుషులు అయితే ఎవరు రాలేదు?
ఎవరు రాలేదు.
ఆయన కానీ ఫోన్ చేయడం కానీ అట్లా ఏం జరగలేదు?
ఏమి లేదు, ఆయన ఫోన్ లేదు, మనుషులు లేరు, వాళ్ళ మనుషులు లేరు, ఎవరు లేరు.
ఓకే ఓకే నా జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. మీరు త్వరగా త్వరగా కోలుకోవాలని మా నిజం మీడియా తరపున కూడా మేము కోరుకుంటున్నాం అన్న.
అన్న నమస్తే అన్న.
రెస్ట్ తీసుకోండి అన్న.
ఆశీర్వాదాలు అందరి ఉంటే నేను మళ్ళీ బాగుపడతా.
తప్పకుండా అన్న, తప్పకుండా.
చాలా మంది అడుగుతున్నారు, ఏమన్నా బెంగ పెట్టుకున్నావు అన్నా, నీకేంది, ఇప్పుడు గవర్నమెంట్ ఏదో ఇంత చేయాలనుకుంటుంది, ఈ టైంలో నేను ఇట్లా సిక్ అయిపోయినా ఏంటన్నా అని అందరూ అడుగుతున్నారు. ఫోన్లు చేసి రాజలింగం ఫోన్ చేసి అడుగుతున్నాం, సీనియర్ కాంగ్రెస్ లీడర్, 70 ఏళ్ళు ఉంటాయి అతను. ఆయన అన్నాడు, అన్న ఏమన్నా బెంగ పెట్టుకున్నావేమో. నాకు బెంగ ఉంది, కృష్ణమాదిగ మమ్మల్ని దూరం పెట్టిండు, మా యొక్క కడుపు కోత మీద కారం, పుండు మీద కారం చల్లినట్టు ఆయన వాక్యాలు ఉన్నాయి.
ఓకే.
దాని వల్ల కూడా మేము సగం కుంగిపోతున్నాం, మా ధైర్యాన్ని దెబ్బతీస్తుండే ఆయన మాటలతో మా మీద. అది మాకు చాలా బాధ ఉంది, ఆ బాధతో కూడా కుంగిపోతున్నాం మేము.
ఓకే.
పోతే ఏంటంటే మా కొడుకు ఈ యొక్క ఏజ్లో ఈ టైంలో మాకు అండగా ఉండవలసింది, అది మాకు ఇప్పుడు తెలుస్తుంది. ఈ రెండే అన్న, మాకు అంత పెద్దగా ఏం లేవు. ఏ ధైర్యం ఉండే మేము అంత లేమా, మీకు అండగా ఉన్నాం, వస్తాం మీ ఇంటికి అని రాజలింగం అన్న ఫోన్ చేసాడు. మళ్ళీ అక్కడ రాత్రి 2 గంటల రాత్రి విజయ్ కుమార్ సూపరింటెండెంట్ పర్యవేక్షణలో ట్రీట్మెంట్ జరిగింది నాకు. మోత్కుపల్లి నరసింహన్న కూడా సూపరింటెండెంట్ వీడియో కాల్లో మాట్లాడాడు. ఆ యాదన్నకు మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి, మాకు తెలిసిన మంచి ఎంఆర్పిఎస్ సీనియర్ మనిషి అయినా వాళ్ళ కొడుకు ప్రాణత్యాగాలు చేశాడు, ఆయనకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలని ఆర్ఎం సూపరింటెండెంట్ పర్యవేక్షణ డైరెక్ట్ గా నాకు ట్రీట్మెంట్ జరిగింది. అర్ధరాత్రి ఉస్మానియాకు ఏంది కడుపు నొప్పి వస్తుందంటే అదేంది అల్ట్రాసౌండ్ కి పంపారు అంబులెన్స్ లో.
వర్షం వస్తుంది, ఒక దిక్కు అరుస్తున్న అంబులెన్స్ లో నేను మా మిస్సెస్ ఉన్నాం, వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా బైక్ మీద వచ్చారు మా ఇంట.
అయ్యో.
ఎవరు ఆయన విజయ్ కుమారు, జనార్దన్ వాళ్ళు బైక్ లో వచ్చి అక్కడ ఆఫీస్ డాక్టర్లతో మాట్లాడి స్పెషల్ కేసు ఉంది, మొత్తం ఆయన ఏమేమి కావాలో వాడు ఎక్స్రేలు కానీ ఆ మిగతా అల్ట్రాసౌండ్ కానీ అందరినీ పక్కకు నెట్టేసి చేపించిన రిపోర్ట్లు అప్పుడే వచ్చినాయి. అయితే అందులో కొంత ఏం కనబడ్డదంట, అప్పట్లో కొంచెం కిడ్నీలో రాయి ఉన్నదని మాకు డాక్టర్ చెప్పాడు.
Okay okay.
అయితే ఈ కడుపు నొప్పి ఎందుకంటే ఇన్ఫెక్షన్ అయింది లోపల కిడ్నీ దగ్గర అని చెప్పింది. అయితే కిడ్నీ పొడగొట్టారు, ఇంజక్షన్లు ఇచ్చి అది ఇచ్చి ఒళ్ళు నొప్పులు పొడగొట్టారు, జ్వరం తగ్గించారు, పిక్కల నొప్పులు పోయినాయి. అయితే ఇది రాయి ఉంది కాబట్టి మీకు ఉస్మానియాకి రిఫర్ చేస్తున్నాము, మీరు అక్కడ వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా స్కానింగ్లు తీస్తారు, అందులో ఏ సైజులో ఉందా రాయి అవన్నీ చెప్తారు, దాన్ని బట్టి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. వీలైతే మూత్రంలో పోయేటట్టు మార్గం చెప్తారు, పెద్ద భయపడవలసిన అవసరం. ఈలోపు 2 జూన్ కి నేను ఏం చేశానంటే డిశ్చార్జ్ చేశారు నాకు, ఇంకా ఒక రాయి తప్ప ఏం లేదండి. 31 మేకి నాకు బ్లడ్ తీసిండ్రు వాడు కొరంటీలో. అందులో ఏమొచ్చింది, డెంగ్యూ ఉందన్నది వచ్చింది.
అయ్యో.
ఆ డెంగ్యూ రిపోర్ట్ మాకు ఇక్కడ బస్తీ దవాఖానలు ఉంటాయి కదా సార్, సుల్తాన్ బజార్ పంపిన రిపోర్ట్ నాకు అంతవరకు తెలియదు. వాళ్ళు మా ఇంటికి వచ్చారు, డాక్టర్ ఆయా వీళ్ళంతా సిస్టర్లు, సార్ మీకు డెంగ్యూ ఉన్నది, ఇమీడియట్ జిహెచ్ఎంసీ పరంగా అంతా స్ప్రే కొట్టిస్తాము, దోమలు అనేది జాగ్రత్త ఉండాలని ఒక వారం రోజులు దోమల మందు కొట్టించిండ్రు. మళ్ళీ కొరంటికి పోతే దానికి సంబంధించిన మందులు కూడా ఇస్తారని ఇప్పుడు నిన్న కూడా పోయినా కొరంటికి మందులు ఇచ్చిండ్రు, ఇప్పుడు వాడుతున్నా. సడన్ గా రాత్రి 12 ఒంటి గంట టైం మళ్ళీ కడుపు నొప్పి మొదలైంది. ఇంకా ఇవాళ సండే కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ మాకు డాక్టర్లు రారు, రేపన్నా పోదామని ఇంట్లోనే ఉన్నా, వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్లు వాడుకుంటా. ఇప్పుడు ఆయాసం బాగుంది నాకు.
అయ్యయ్యో,
చాలా ఆయాసం. మీతో నేను మాట్లాడాలన్నట్టే మాట్లాడుతుంది తప్ప.
ఓకే.
ఆయాసం బాగుంది, బెడ్ మీదనే ఉన్నా.
అయ్యయ్యో.
మీరు వీడియో కాల్ చేసినా నా అవతారం తెలిసిపోతుంది.
అయ్యో పర్లేదు పర్లేదు అన్న, రెస్ట్ తీసుకోండి అన్న, రెస్ట్ తీసుకోండి.
మంచిది సార్ మరి.
ఓకే అన్న, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త అన్న.
సరే మంచిది,
ధన్యవాదాలు. మీరు ఆ ఫోన్ కాల్ సంభాషణ విన్నారు కదా, అతను మాట్లాడినటువంటి మాటల్లో ఎంత బాధ కనిపిస్తుంది, ఎంత ఆవేదన కనిపిస్తుంది. ఉద్యమానికి ఒక బిడ్డని తృణప్రాయంగా వదిలేసినటువంటి కుటుంబం, పెట్రోలు మంటల్లో తగలబడి చనిపోతున్నటువంటి సందర్భంలో కూడా చాలా సందర్భాల్లో మందకృష్ణ మాదిగ గారు చెప్పారు. ఆ మాటను మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. సురేంద్ర మాదిగ గారు అన్నారంట, 6 అడుగులు ఉంటాడు ఆజానుబాహుడు, సర్దా అయినటువంటి మనిషి, మంచి యువకుడుగా ఉన్నటువంటి వ్యక్తి, మిలిటెంట్ పోరాటం ఎంఆర్పిఎస్ అంటే సురేంద్ర మాదిగ గారే. అంత కాలినటువంటి గాయాలతోటి కళ్ళు కూడా తెరవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సురేంద్ర మాదిగ మందకృష్ణ అన్న ఏడుస్తున్నట్టు వినపడి ఆయనకి, అన్నా నువ్వు ఏడవద్దే, నువ్వు బాధపడొద్దే, మేము చనిపోతున్నామని మాకు తెలుసు, ఉద్యమాన్ని మాత్రం ఆపకే, ABCD వర్గీకరణ జరిగేంత వరకు పోరాటం చెయ్యే అని చెప్పిండంట. అలాంటి బిడ్డలను పోగొట్టుకున్నటువంటి కుటుంబాలు ఎంత బాధపడుతూ ఉంటాయి. అమరవీరుల కుటుంబాలను మీరు ఒకసారి గమనించుకోండి. సిర్రా నాగేశ్వరరావు గారైనా, మీరా సాహెబ్ గారైనా, తెల్లబండ్ల రవి గారైనా, ప్రభాకర్ గారైనా, సురేంద్ర మాదిగ గారైనా, దామోదర్ మాదిగ గారైనా, మహేష్ మాదిగ గారైనా, భారతక్క గారైనా, ఎవరైనా, ఏ కుటుంబాలైనా వీళ్ళు ఉద్యమానికి, మాదిగ జాతికి వాళ్ళ బిడ్డలని అంకితం ఇచ్చినటువంటి కుటుంబాలు, ప్రాణాలను బలిదానంగా ఇచ్చినటువంటి కుటుంబాలు. అలాంటి కుటుంబాల్లో ఒక కుటుంబమైన పొన్నాల యాదన్న హాస్పిటల్లో ఉంటే, ఇబ్బంది పడుతూ ఉంటే, సరైన ట్రీట్మెంట్ అందక కష్టపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే అక్కడికెళ్ళి ఆదుకున్నటువంటి కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్పారు. భరతభూషణం గారను, విజయ్ కుమార్ గారని, జనార్దన్ గారని కొన్ని పేర్లు చెప్పాడు. ఎవరెవరైతే సహకరించారో, సహకారం అందించారో, ఫోన్లో మాట్లాడి ట్రీట్మెంట్ అందించారో వాళ్ళందరికీ కూడా నిజం మీడియా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో మందకృష్ణ అన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి మీకున్న సంబంధం ఏంటో తెలియదు, మీకున్న రక్త సంబంధం ఏంటో తెలియదు, మీకున్న ఉద్యమ సంబంధం ఏంటో తెలియదు, మీరు మందకృష్ణ మాదిగ గారు మందకృష్ణ రెడ్డి గారు కూడా మాకు తెలియదు. ఇక్కడ మీ ఉద్యమం కోసం మీకు ప్రధానమైనటువంటి అనుచరుడు మీరు చెప్పారని కార్యాచరణ చేసి పెట్రోలు పోసుకొని తగలబడి చచ్చిపోయినటువంటి వ్యక్తి తండ్రి ఆపదలో ఉంటే, వృద్ధాప్యంలో ఉంటే, కష్టాలు పడుతుంటే, వ్యాధులతో బాధపడుతుంటే అక్కడికి వెళ్ళి పరామర్శించరే. ఇంకొక అంశం కూడా నాకు బాధేసింది ఏంటంటే, ఓకే మీ తల్లిదండ్రుల యొక్క సమాధుల దగ్గరికి వెళ్ళి ఆ అవార్డును పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు, కరెక్టే. అవార్డు రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఎంఆర్పిఎస్ ఈదుమూడిలో పుట్టడం, పుట్టిన తర్వాత ఎవరెవరైతే ఈ ఉద్యమానికి ప్రాణాలు అర్పించారో ఆ వ్యక్తుల యొక్క సమాధుల దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టి దండాలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. అరే బిడ్డా, మీరు చనిపోవడం వల్ల, మీ ప్రాణాలను తృణప్రాయంగా వదిలేయడం వల్ల ఉద్యమం ఉవ్వెత్తున ఎగసపడింది. ఎగసపడినటువంటి ఉద్యమం ఈ రోజు ఈ స్థాయికి చేరి ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది, నాకు పద్మశ్రీ అవార్డు వచ్చింది, ఇదంతా మీ పుణ్యమే, మీ ప్రాణాలను జాతికి అంకితం చేయడం వల్లనే అని చెప్పేసి వాళ్ళ పాదాల దగ్గర అవార్డులు పెట్టి కన్నీరు గార్చి దండం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వచ్చుంటే వాళ్ళ ఆత్మలు ఈరోజు శాంతి వాళ్ళ ఆత్మలు ఆనందపడి. అలా చెయ్యకపోగా నిన్ను 2 సార్లు జైల్లో పెట్టినటువంటి కేసీఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తావా? నీ కోసం ప్రాణం పెట్టినటువంటి కుటుంబాలకు సంబంధించిన యాదన్న హాస్పిటల్లో ఉంటే వెళ్ళి పరామర్శించవా? ఇదేమి నాయకత్వం?
ఇదేమి ఉద్యమ నాయకుడి లక్షణం? కనీసం ఇది మనిషి లక్షణం కూడా కాదే. మానవత్వం ఉన్న ఏ మనిషి అయినా కానీ కనీసం వెళ్ళి పరామర్శించేటువంటి ప్రయత్నం చేస్తాడు. అందరి దగ్గరికి తిరుగుతున్నారు. ఆ పార్టీ, ఈ పార్టీ, ఆ నాయకుడు, ఈ నాయకుడు అని సంబంధం లేకుండా ప్రతి ఒళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆ అవార్డును చూపించి అభినందనలు పొందుతున్నారు. కానీ ఒక్కడంటే ఒక్క అమరవీరుడు కుటుంబం దగ్గర కన్నా వెళ్ళి ఈ అవార్డు రావడానికి కారణం మీ బిడ్డలే, మీ బిడ్డలు చనిపోవడం వల్లే అవార్డులు వచ్చింది, ఈ ప్రాణత్యాగాల కారణంగానే ఈ రోజున నన్ను ఈ స్థాయిలో కేంద్రం గుర్తించింది, అవార్డు ఇచ్చిందని ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళన్నా చెప్పేటువంటి ప్రయత్నం చేసేవన్నా. ఎందుకు చేయలేకపోతున్నావు? ఉద్యమం పుట్టిన గడ్డ దగ్గరికి రాలేకపోతున్నావు, అమరవీరుల కుటుంబాల దగ్గరికి రాలేకపోతున్నావు, పెళ్లిళ్ళు కూడా చేసుకోకుండా ఉద్యమంలో పోరాడినటువంటి నాయకుల దగ్గరికి రాలేకపోతున్నావు, జైలు జీవితాలు గడిపినటువంటి నాయకుల దగ్గరికి రాలేక, కానీ అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల దగ్గరికి వెళ్తున్నాం, వాళ్ళ అభినందనలు పొందుతున్నాం. మరి ఇది విజ్ఞతో విజ్ఞత కాదో, ఇది జ్ఞానమో అజ్ఞానమో, ఇది మానవత్వమో మూర్ఖత్వమో మందకృష్ణ మాదిగ గారే ఆలోచించుకోవాలని మా నిజం మీడియా తరపున 100కి 100% ఈ అవార్డు ఉన్నా ఉద్యమానికి సంబంధించినటువంటి ఏ రిజల్ట్ ఉన్నా కానీ అది మొదట చెందవలసింది అమరవీరుల కుటుంబాలకి. అదేవిధంగా ఎక్కడైతే ఉద్యమం పుట్టిందో ఆ ఉద్యమ గడ్డకి చెందాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా చెప్తూ, మందకృష్ణ మాదిగ గారు ఇకనైనా మీ పందాను మార్చుకోవాలని, దయచేసి ఇప్పటికైనా అమరవీరుల కుటుంబాలను పరామర్శించాలని, వాళ్ళను ఆదుకోవాలని, ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి యాదన్నకి మాదిగ సమాజము, మాదిగలతో పాటు సమాజంలోని వివిధ సామాజిక వర్గాలకు సంబంధించి మానవతా దృక్పథంతో ఆలోచించేటోళ్ళు ప్రతి ఒక్కళ్ళు అండగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.